నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన యేసు, నా ప్రాణంతో కలిసి నా ప్రాణమా నే నిన్నే స్తుతింతు. నా ప్రాణమా నే నిన్నే స్తుతింతు. నా ప్రాణమైన యేసు, నా ప్రాణంతో కలిసి నా ప్రాణమా నే నిన్నే స్తుతింతు. నా ప్రాణమా నే నిన్నే స్తుతింతు. నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన యేసు, నా ప్రాణంతో కలిసి నా ప్రాణమా నే నిన్నే స్తుతింతు. నా ప్రాణమా నే నిన్నే స్తుతింతు. గ్లోరీ. స్తోత్రం. లోకమంతా మాయనయ్యా, నీ ప్రేమ ఒక్కటే స్థిరమయ్యా. లోకమంతా మాయనయ్యా, నీ ప్రేమ ఒక్కటే స్థిరమయ్యా. నీ కోసం జీవించేదను యేసయ్యా, నీ కోసం మరణించేదను రాజా, నీ కోసం జీవించేదను యేసయ్యా, నీ కోసం మరణించేదను.
నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన యేసు, నా ప్రాణంతో కలిసి నా ప్రాణమా నే నిన్నే స్తుతింతు, నా ప్రాణమా నే నిన్నే స్తుతింతు. గ్లోరీ, స్తోత్రం. పరిశుద్ధ ఆత్మచేత అభిషేకం చేయుమయా, పరిశుద్ధ ఆత్మచేత అభిషేకం చేయుమయా, నీ నామం హెచ్చించేదను యేసయ్యా, నీ నామం ప్రకటించేదను రాజా, నీ నామం హెచ్చించేదను యేసయ్యా, నీ నామం ప్రకటించేదను. నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన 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 యేసు, నా ప్రాణమైన యేసు, నా ప్రాణంతో కలిసి నా ప్రాణమా నే నిన్నే స్తుతింతు, నా ప్రాణమా నే నిన్నే స్తుతింతు. నా ప్రాణమైన యేసు, నా ప్రాణంతో కలిసి నా ప్రాణమా నే నిన్నే స్తుతింతు, నా ప్రాణమా నే నిన్నే స్తుతింతు. నా ప్రాణమైన ప్రాణమైన నా ప్రాణమైన ప్రాణమైన నా ప్రాణమైన యేసు, నా ప్రాణంతో కలిసి నా ప్రాణమా నే నిన్నే స్తుతింతో, నా ప్రాణమా నే నిన్నే స్తుతింతో. హల్లెలూయా, హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి thank you అండి.
ప్రైజ్లో మరి మూడు రోజులు కూడా సారోను అలాగే సునీత మరి చాలా అద్భుతమైన పాటలు పాడారు. ఇరువురిని బట్టి ఒకసారి చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుచుకుందాం. ఈ సమయంలో అక్కయ్య గారు వచ్చి ప్రార్థన చేస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడు. ఎవరు కదలొద్దు. సెల్ ఫోన్లో ఒక్క అరగంట, మా సత్యానంద్ గారు చాలా కోపం ఎక్కువ. ఎవరైనా సెల్ ఫోన్ మాట్లాడినా బయటికి వెళ్ళినా మీ చేతిలో సెల్ ఫోన్ బయట ఇచ్చేస్తారు. అమ్మా జాగ్రత్తగా ఉండండి. అమ్మా ఇలా.
స్తోత్రము నాయన, మహాపరిశుద్ధుడా, మంచి దేవుడా, నీ ఘనమైన పాదాలకి వందనాలు స్వామి, స్తోత్రాలు చెల్లింటున్నాము నాయన. మాలో నాలో ఏ మంచి లేనప్పటికీ మంచి సమయాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు స్వామి, స్తోత్రాలు చెల్లింటున్నాం. మా ఆత్మీయ తండ్రిని బట్టి వందనాలు బాబు. ఆయన చేసిన ప్రార్థన, కన్నీరు రోదన నా తండ్రి గారు వారి బిడ్డల మీదే కాదు మా మీద కూడా ఉన్నదని నమ్మాలి బాబయ్య. మరి David paul బాబును పిలుచుకున్న విధానాన్ని బట్టి వందనాలు. ఒంటరిగా పోరాడాడు బాబయ్య నా తండ్రి గారు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని బాబయ్య, ఎన్నో నా తండ్రి అవసరాలు కలిగి ఉన్నప్పటికీ నాయన నీవేపే చూశాడయ్యా కుమారుడు బాబయ్య. నాయన కుమారుని పట్టుకున్నావు తండ్రి, నాయన బలపరిచావు తండ్రి. ఇచ్చిన భార్య బలహీనరాలు ఉన్నది బాబయ్య నాయన, ఎంతో శోధించబడినప్పటికీ నాయన నీ కార్యాలు ఆగకూడదని నాయన నా తండ్రి సాగిపోవటానికి నాయన నువ్వు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు స్వామి, స్తోత్రాలు నాయనా తండ్రి. పాస్టమ్మ గారిని జ్ఞాపం చేసుకోండి. బిడ్డలు ఇచ్చిన నలుగురు బిడ్డలు మీ చేతులకు అప్పగింతున్నాం. మరి మూడు దినాలు కూడా ఘనముగా జరిగించుకున్నాం. వాతావరణం అనుకూలం లేనప్పటికీ నాయన చక్కగా జరిగించిన విధానాన్ని బట్టి వందనాలు స్వామి, స్తోత్రాలు తండ్రి. అయ్యా గొప్ప దేవుడా, ఆరో సభ నాయన నా తండ్రి గారు మరి రాత్రి నాయన నీ సేవకులు ఏం మాట్లాడనై ఉన్నారో బాబు నాన్న తండ్రి గారు. అయ్యా నా తండ్రి గారి కుటుంబానికి సేవ పరిసారి కూడా నాయన నా తండ్రి కుమారుతో మీరు మాట్లాడండి. దేవానికి వందనాలు స్తోత్రాలు. నీ దీని సేవకులందరినీ కూడా మీ చేతులకు అప్పగింటున్నాం. మీ తలవలో నిలబెట్టుకున్న ప్రతి ఒక్కరిని కూడా విశ్వాసుల మొదలుకి నాయన మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. దూరం నుంచి వచ్చిన చాలామంది బిడ్డలు ఉన్నారు తండ్రి, వారిని బట్టి కూడా వందనాలు స్తోత్రాలు చెల్లింటున్నాం తండ్రి. నీ మేలుల ఆశీర్వాదంతో నాయన బిడ్డను నింపండి, మీ చేతులకు అప్పగిందాం. ఇంకా అనేక చోట్ల అనేక తలాల్లో నీ కుమారుని వాడుకోండి బాబయ్య. సువార్త వందల ఆత్మలు బాబు, వందల గ్రామాలు తిరిగాడు అయ్యా నా తండ్రి గారు. సువార్తలు ఎంతో ఘనముగా ఆసక్తి కొలిది నాయన నా తండ్రి ఆ నాయన కుమారు దగ్గర ఏమీ లేనప్పటికీ నాయన నా తండ్రి ఎంతగానో ఉద్యముగా నాయన కుమారు నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు. మరి తండ్రి ఇంకా బలముగా వాడుకోండి. అలాగే తండ్రి బిడ్డలు కూడా మా పరిచయాన్ని కూడా అభివృద్ధిపరచండి నాయన. మా పరిచయాన్ని కూడా దీవించి ఆశీర్వదించమని మీ చేతులకు అప్పగించుకుంటూ నాయన నీకు వందనాలు స్తోత్రాలు. ఇంతవరకు పాటల ద్వారా ఆత్మ ఆరాధన ద్వారా మీరు మహిమ పొందుకున్నారు తండ్రి. గొప్ప దేవుడా నీకు వందనాలు. నీ సేవకులు నిలబెట్టుకొని తండ్రి నాయన మాకు మా కుటుంబాలకు కావలసిన వర్తమానం కుమారు ద్వారా మాట్లాడి మహిమ పొందుకోమని తండ్రి నాయన నా తండ్రి సేవకులు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఏసై నామాన్ని చిన్న పాదన అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.